Hi, welcome to Prajagalam. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు. ఒక ముప్పై ఐదేళ్ల కుర్రోడు విశాఖపట్నంలో కాలేజ్ చదువుకొని ఇంటర్మీడియట్ డిగ్రీ చదివాని చెప్పాలి నాడే అంటున్నాడు, కానీ థర్టీ ఫైవ్ ఇయర్స్ యావత్తు సినిమా ఇండస్ట్రీని గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి గడగడలాడించి పోలీసులకు కూడా సవాలు విసిరాడు. ఒక అంటే సినిమా పెద్దలు చెప్పడం ఏంటంటే కొన్ని వందల కోట్లు సంపాదించారని, కానీ అకౌంట్లో మూడు కోట్లు ఉన్నాయి, అది ఫ్రీజ్ చేశారు. అట్లనే ఆయన అక్కడ ఏదైతే ఫ్రాన్స్ ఏదైతే ఉందో అక్కడ ఆయన సిటిజన్షిప్ తీసుకొని ఇండియన్ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేసుకున్నాడు. ముప్పై ఇలాంటి వ్యక్తులు మొన్న ఒకసారి గూగుల్లో గూగుల్ ఒక టూ అవర్స్ హ్యాక్ చేసి మొత్తం డా సర్వర్ అంతా డౌన్ చేసేసి ఆ పనికి రాకుండా ఆపేసిండు ఒక ఒక వ్యక్తి, చెన్నైలో ఉన్న అబ్బాయి. ఆయనకి గూగుల్ మళ్ళీ ఆయనే మెసేజ్ పెట్టి మీ మీ సర్వర్లో ఎన్ని లోపాలు అని చెప్పగానే అవన్నీ రెక్టిఫై చేసుకో అంటే వేల లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటారు ఒక్కొక్కరు, కానీ వాళ్ళ లోపాలు వాళ్ళు తెలియదు, టక్ టక్ కొట్టేస్తారు. ఆ లోపాలు చూపించాడని చెప్పి ఆయనకి మళ్ళీ నాలుగు కోట్ల రూపాయలు ఫర్ ఇయర్ యానాము శాలరీ ఇచ్చి తీసుకున్నారు పిల్లాన్ని. అట్లనే మనం వీనికి దొంగలందరూ తీసుకోమని కాదు, ఏ క్రైమ్ చేశాడంటే కొన్ని వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్న వాళ్ళు అందరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి వాళ్ళ ప్రెజరుతో ఈరోజు వాడిని పట్టుకోవడం జరిగింది తప్ప, లేకపోతే పోలీసులకు వేరే పనులు లేవంటే ఎస్ నిజంగా. ఎందుకంటే చిరంజీవి, తర్వాత నాగార్జున, దిల్ రాజు వీళ్ళందరూ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ప్రొడ్యూసర్లు అందరూ ఈరోజు నాలుగు వందలు, ఐదు వందలు, మూడు వందలు, రెండు వందల కోట్ల సినిమాలు తీసుకొని కూడా అదే రోజు పైరసీ చేసుకుని ఓటీటీ మూవీలు కూడా చేసినప్పుడు కూడా ఓటీటీ కూడా ఎంబడే దాంట్లో రిలీజ్ అయిపోవడం. ఐబొమ్మలో ఐబొమ్మ అంటే మనకి కరోనా టైంలో మంచి కరోనా టైంలో మంచి సినిమాలు అందరూ చూశారు. మన ఐదు కోట్ల మంది ఏదైతే అప్పుడు ఉన్నారో ఐదు కోట్ల మంది హిస్టరీ నా దగ్గర ఉంది, నేను ఏదైనా బయట పెడతా అని చెప్పి బెదిరించాడో ఇమ్మడి రవి. ఈ ఇమ్మడి రవి ముప్పై ఐదేళ్ళు. శివాజీ శివాజీ ఈరోజు ఒక ఫంక్షన్లో ఏమంటే ఇలాంటి వ్యక్తులను మనం ఏ రకంగా వాడుకుంటే ఇండియాకి పనికొస్తుందో హ్యాకింగ్లోన అది ఆలోచించితే బాగుంటుంది అని ఒకసారి నా ఉద్దేశం. అలా అని ఆయనకి న్యాయం చేయమని కాదు అని చెప్పి అన్నారు. అట్లా నాగార్జున ఏమన్నాడు చూద్దాం.
I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about six months back, seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక organization is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా ఒకటి చేయాలి అని చేసి, and they
అంటే చెప్పలేకపోతున్నాడు ఆయన. డిజిటల్ అరెస్ట్ అని కానీ, లేకపోతే మీ మీ అబ్బాయి మా దగ్గర ఉన్నాడు, మీకు వచ్చిన ప్యాకెట్లో డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ దొరికిపోయినాయి, మేము ఢిల్లీ నుండి మాట్లాడుతున్నాం, పలానా నేను కమిషనర్ అని చెప్పి మనకి ఆ వీడియో కాల్ చూపించి డ్రెస్ వేసుకొని మాట్లాడతారు. నిన్న కాక మొన్న మన పుట్ట సుధాకర్ యాదవ్, ఇప్పుడు ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్, ఆయన దగ్గర దగ్గర కోటి నలభై లక్షల రూపాయలు డిజిటల్ అరెస్ట్ అని భయపడి ఇవ్వడం జరిగింది. మూడు రోజులు రెండు రోజులు అవుతుంది, ఈ రోజు బయటకు వచ్చింది. అలాంటిదే వాళ్ళ ఇంట్లో జరిగిందని చెప్పలేక చెప్తున్నాడు ఆయన.
have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores.
అంటే అర్థమవుతుందా? చాలామంది నేను అందులో సినిమా చూశాను, నేను ఐబొమ్మలో చూశాను, ఇందులో చూశాను అంటారు కదా. మన ఏదైతే మన మొబైల్ నుంచి దాన్ని క్లిక్ చేస్తామో అలాంటప్పుడు మన సీక్రెట్ సంబంధించి, మన అకౌంట్ సంబంధించి అన్ని ఏదైనా ట్రాప్ చేస్తున్నారు, మనకు ఫ్రీగా సినిమాలు చేస్తున్నామని అది ట్రాప్గా చూడండి అని చెప్పి నిజంగా అవి చాలామంది జరుగుతున్నాయి అవి.
This twenty crores అన్న సజ్జనార్ గారు అన్నది is a very small amount వాళ్ళకి.
అది
అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు,
మరి ఈయన బస్ చెప్పినప్పుడు అది ఒక నేను చెప్పలేకపోయిన డిజిటల్ అరెస్ట్ అని, కానీ ట్వంటీ క్రోర్స్ అనేది చాలా తక్కువ అమౌంట్. మరి వీళ్ళ దగ్గర డిజిటల్ అరెస్ట్ ఎంత ముట్ట చెప్పారో మరి నాగార్జున గారు బయట బయట పెట్టట్లేదు.
నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది.
అది మూడు కోట్లు చేయించి చేతిలో
సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police, నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా when police came on line line వచ్చినగానే వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు. వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత, అంత పకడ్బందీగా.
ఇది అంటే నాగార్జున అనుభవం ఏంటంటే, నాగార్జున గారు చెప్పేది ఏంటంటే అది ఐబొమ్మ లాంటి ఎన్నో వెబ్సైట్లు ఈయన ఒక్కడే మూడు వందల యాభై నాలుగు వందల వెబ్సైట్లు క్రియేట్ చేశాడు. ఒకటి మన బ్లాక్ చేస్తే ఇంకోటి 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 అట్లా. ఆయన అనుభవాలు ఏంటంటే ఇది ట్రాప్ మాత్రమే, డిజిటల్ అరెస్ట్ అని అదే అనేది అని చెప్పి వంట వాళ్ళ దగ్గరే ఎంత అమౌంట్ గుంజారో మరి తెలియదు. ఇప్పుడు చిరంజీవి గారు ఏమంటారు చూద్దాం.
వాడు ఇంటర్మీడియట్ చదివిన కుర్రవాడు బీహార్ నుంచి వాడు దాదాపుగా ఎన్నో వందల సినిమాలు వాడు పైరసీ చేసి ఎంతో పెద్ద నష్టం కలిగజేశాడు.
ఇంటర్మీడియట్
ఈ సంవత్సరం ఆరంభంలో కూడా దిల్ రాజు గారి గేమ్ చేంజర్ దగ్గర నుంచి తండేల్ అనే సినిమా కానీ, ఇలాగా కింగ్డమ్ అనే సినిమా, ఓజీ, ఇలాంటివన్నీ కూడా దీని బారిన పడి చాలా పెను నష్టం జరిగింది. రేపు పొద్దున్న రాజమౌళి గారు చాలా పెద్ద సినిమా తీయబోతున్నారు. ఆయన అలాంటి వ్యక్తి మూలంగా మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలకి వెళుతుంది. అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెను సవాల్గా ఉంటుంది, పెను ముప్పుగా ఉంటుంది కూడా మనకి. సో మమ్మల్ని అర్థం చేసుకున్నారు, మా బాధను అర్థం చేసుకున్నారు. ఇవన్నీ సాధించాల్సింది ప్రభుత్వాలు, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు. సో వాళ్ళు చేసి చకచకగా చేసి ఎంతో సమర్థవంతంగా సహకరించి ఇది రాబట్టినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఇంకో విషయం ఏంటంటే మొన్న సంక్రాంతికి, అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి ఏదైతే బస్సులు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు రూపాయలు టికెట్ తీసుకొని అన్ని ఊర్లకి బస్సులు వేశారు. ఆ ప్రతి బస్సులో కూడా కొత్త సినిమాలు ప్లే అయ్యాయి. ఆ సంక్రాంతి రిలీజ్ అవుతున్న సంక్రాంతికి వస్తున్నామన్న వెంకటేశ్వర సినిమాతో పాటు ప్రతి సినిమా ప్లే చేశారు. మేము చూసాం బస్సులో అన్నారు. అంటే ఐబొమ్మలో అందులో కూడా వేసి రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి సజ్జనార్ గారు సిపి ఏమంటున్నారో ఒకసారి చూద్దాం, విందాం.
ఈ ఒక ఐబొమ్మని ప్లస్ ఈ నేను రవింగ్ చేసిన తర్వాత చాలా మంది పబ్లిక్ మీమ్స్ చేశారు మా పైన, పోలీస్ పైన. ఇది ఆ మీమ్స్ అట్లా ఇట్లా నేను కొట్టలేను సార్, నేను చేయలేను సార్, నేను అది అని చెప్పి అదంతా చేయవద్దని చెప్పి పబ్లిక్ కోరుతున్నాను. మీ అందరి కోసం మీకు తెలియకపోవచ్చు, ఈ రోజు మీకు తెలుసు చాలా చోట్ల కూడా ఎట్లా స్పూరియస్ సీడ్స్ ఉన్నావు, అడల్ట్రేటెడ్ ఫుడ్ ఉంది. వైరస్ అంటే అది స్పూరియస్ ఒక అడల్ట్రేటెడ్ అన్నట్లే మీకేదో తక్కువ రేట్లో వస్తుంది, మనం ఎందుకు అక్కడ పో ఫిలింలో చూడాలి, థియేటర్లో చూడాలని చెప్పి మీరు అనుకుంటారు. కానీ బట్ మీరందరూ కూడా ఒరిజినల్ కంటెంట్ చూడాలి, ఒరిజినల్ వస్తువుల్ని వాడాలి.
అది ఈరోజు సజ్జనార్ గారు క్లియర్గా ఏం చెప్పారంటే, నిజంగా మేము కూడా ఒక పెద్ద స్క్రీన్ పెద్ద కొనుక్కొని హోమ్ థియేటర్ కొనుక్కొని ఆ థియేటర్కి వెళ్తే అంటే థియేటర్ రేట్లు కూడా వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు ఇట్లా పెంచుకుంటూ పోతే ఒక కుటుంబం పోవాలంటే రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టుకొని నాలుగు వేలు ఖర్చు పెట్టుకుని సినిమా పోతే ఆ సినిమాకి వెళ్ళి వచ్చినా బాగాలేకుంటే బాధ ఎందుకు, ఒక వారం రోజులు అయితే ఓటీటీలో వస్తుంది, లేకపోతే వారం రోజులు అయితే మనం ఐబొమ్మలో వస్తుంది చూసుకుందామని చెప్పి అదే హోమ్ థియేటర్ అదే డిజిటల్ సినిమా లాగా ఉంటుంది, పెద్ద థియేటర్ లాగా ఉంటుంది ఎందుకులే అని చెప్పి మాలాంటి కూడా వెళ్ళడం బంద్ చేసినాం. ముందు థియేటర్ రేట్లు పెంచేటప్పుడు మీరు సినిమా వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి సినిమా చేస్తున్నాం అని చెప్పి మీరు రెండు వేలు మూడు వేలు రూపాయలు టికెట్ పెంచేసినప్పుడు కష్టమే. అయితే నిజంగా మనకి సజ్జనార్ గారు చెప్పింది ఏంటంటే చాలా క్లియర్గా చెప్పారు. కంటెంట్ ఒరిజినల్గా మనం థియేటర్లో చూసినా లేకపోతే అది ఓటీటీలో వాళ్ళు ఏదైతే రిలీజ్ చేస్తారో చూసినా బాగుంటుంది తప్ప ఈ ఐబొమ్మలు చూస్తే పక్కన ఉన్న సౌండ్లు వస్తాయి చూసేసినా మనకు అనిపిస్తుంది కానీ అంత క్లారిటీ ఉండదు. దయచేసి వాళ్ళ ప్రొడ్యూసరు ఎవరైతే ఉన్నారో ఆ రెండు వందలు మూడు వందలు వంద యాభై పది కోట్ల నుండి స్టార్ట్ చేస్తే వాళ్ళ భార్యల పుస్తెలు కూడా తాకట్టు పెట్టి అమ్ముకునే వాళ్ళు సినిమాలు చేసిన చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు కాబట్టి ఇన్నాళ్ళు దొరికారు. ఎలాంటిది ఇంకా జరగకుండా సినిమా ఇండస్ట్రీని, సినిమా ప్రపంచాన్ని, ఒక్క సినిమా ప్రొడ్యూసర్ లాస్ అయితే సినిమా ప్రొడ్యూసర్ లాస్ అని అనుకోవద్దు మీరు. ఒక్క సినిమా చేస్తే రెండు వందలు మూడు వందల కుటుంబాలు ఆ సినిమాకి ఆరు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు పనిచేసిన అందరూ ఆ కుటుంబాలు అక్కడ కార్మికులు అందరూ తింటారు ఆ భోజనం. కాబట్టి దయచేసి ఇలాంటివన్నీ ఎవరు సహకరించొద్దు. సినిమా ఇండస్ట్రీకి మనం గుర్తిద్దాము, సినిమా ఇండస్ట్రీకి సహకరిద్దాము, సినిమా ఇండస్ట్రీ ముందుకెళ్దాము. అలాగే పెద్ద పెద్ద సినిమాలు చేయాలి, మన తెలుగు సినిమాలకు ఖ్యాతి రావాలి, ప్రపంచం మొత్తం మనమే కనబడాలి, మన తెలుగు సినిమానే కనబడాలి. అందరూ సినిమా ఇండస్ట్రీకి ఆశీర్వదించండి. అలాంటి ఇలాంటి కార్య ఇలాంటి వాళ్ళు ఎవరున్నా సరే ఏదైనా జరిగినా సరే ఇమీడియట్గా మనం కూడా పోలీస్ సపోర్ట్ చేస్తే మనం కూడా ఒక పౌరులుగా మంచిదని మేము కోరుకుంటున్నాం. నేను మీ దండుపాటి కోటేశ్వర, అందరికీ నమస్కారం.